రాష్ట్ర ప్రభుత్వం ఆ, మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ సార్ గారు, డీజీపీ గారు, రాష్ట్ర హోమ్ మినిస్టర్ ఆ, గారు, డీజీపీ తర్వాత ఎస్పీ మా రత్న మేడం గారి ఆదేశాల మేరకు ఈరోజు మా పోలీస్ స్టేషన్లో ఈ ముదిగుబ్బ రూరల్ సర్కిల్ ఇన్స్పెక్టర్ కింద వచ్చే పట్నము మరియు తాడిమర్రి మండలాలకు సంబంధించిన ఎస్ఐలు మా సిబ్బందితో పాటు పర్యావరణవేత్తలైనటువంటి మా జిల్లా నాయుడు గారు, తర్వాత రఘు రఘుస్వామి గారి ఆధ్వ- ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేయడం అయింది. ఇక్కడ మా పరిధిలో ఉన్నటువంటి పోలీస్ స్టేషన్ పోలీస్ స్టేషన్ సంబంధించిన సిబ్బంది మా ఎస్ఐలతో కూడా మా వాళ్ళందరూ కూడా తలా ఒక మొక్క నాటుతూ, అదే కాకుండా మా పాత్రికేయ మిత్రులు, ముదిగుబ్బ మండలానికి సంబంధించిన పాత్రికేయ మిత్రులు అందరినీ కూడా దీంట్లో ఇన్వాల్వ్ చేస్తూ ప్రతి ఒక్కరు ఒక చెట్టుని సంరక్షించాలా, దాన్ని నాటాలా, దాన్ని ఖచ్చితంగా పది మందికి ఫలాలను ఇచ్చే విధంగా ఉండాలా. రేపు పొద్దున ఈ మానవ మనుగడ సాధించాలంటే యాక్సిడెంట్ లేకపోతే మనకు మనుగడ అనేది లేదు. ప్రపంచ దేశాలు భారతదేశాన్ని ఒక దిక్సూచిగా పెట్టుకొని ఈ కార్యక్రమాన్ని, మహత్తర కార్యక్రమానికి అందరూ శ్రీకారం చుడుతున్నారు. చాలా సంతోషం. ఇంకా కూడా దీన్ని ఎంతో అభివృద్ధి చేసి పది మందికి ఆ, ప్రాణవాయువుని ఇచ్చేటువంటి ఈ చెట్లని మనం కాపాడుకోగలిగితే మనకు ఎటువంటి ఇప్పుడు బయోవార్ జరుగుతుంది, ఆ వా- అవన్నీ కూడా హాని చేసేటువంటి ఆ యుద్ధాలు అవన్నీ జరుగుతున్నాయి కదా, దాన్ని దాన్ని అంతా కూడా అంతమొందించాలంటే మనం ఈ జన స- వన సంరక్షణని మనం కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. కనుక ఖచ్చితంగా ఈ కార్యక్రమంగా బృహత్తర కార్యక్రమంగా ఇంకా ఇంతింత ఒడ్డుడింత అన్నట్టుగా ఇక్కడి నుంచి మొదలైనటువంటిది ఎంతో కొన్ని వేల మొక్కలు నాటి ఆ కొన్ని లక్షల్లోకి వెళ్ళి లక్షల నుంచి కోట్లలోకి వెళ్ళాలని ఈ మీకు అందరూ తెలియజేస్తున్నాను. అదే కాకుండా ఇక్కడ మా ప్రాంతంలో తాడిమర్రి తాడిమర్రి మండలము, పట్నం మండలం ఏరియాలో ఎవరైనా మొక్కలు నాటి ఈ మొక్కల్ని అంతమొందించడానికి ఎవరైనా అనవసరంగా మొక్కలు నాటడం కానీ ఇటువంటి కార్యక్రమాలు చేస్తే వాళ్ళపైన కఠిన చర్యలు ఉంటాయి. వాళ్ళ వాళ్ళని ఖచ్చితంగా కఠినంగా శిక్షిస్తామని మీ మీ మీడియా మిత్రుల ద్వారా ఈ విషయాన్ని తెలియజేస్తున్నాం. కాబట్టి మీరు కూడా అందరూ మీడియా సోదరుల ద్వారా మీకు కూడా ఒక్కొక్క మొక్క చొప్పున నేను పేర్లు రాసి పెడుతున్నాం. దాని సంరక్షణ ఎలా ఉంది, ఏదో నాట్యము పోయినామని కాకుండా నాకు మా ఎస్ఐ నరసింహుడు, అదేవిధంగా ఎస్ఐ నాగస్వాములు, ఈ స్వామి వాళ్ళ పేర్ల మీద కూడా మా విలేకరు మిత్రుల ద్వారా కూడా వాళ్ళ వాళ్ళ మొక్కలు నాటినటువంటి వాళ్ళ పేర్లు పెట్టి ఆ మొక్కను సంరక్షించాల్సిందిగా కోరుచున్నాం. మా సిబ్బంది కూడా హెడ్ కానిస్టేబుల్స్, ఏఎస్ఐలు, కానిస్టేబుల్స్ తో కూడా మొక్కలు నాటించడం అయింది. ఖచ్చితంగా ఏదో ఈ రోజుకు నాట్యం వెళ్ళిపోయినాం కాకుండా దాన్ని మొక్క వృక్షమైనంత వరకు కూడా, మొక్కను వృక్షమైనంత వరకు కూడా కాచి కాపాడుకుంటామని వాళ్ళంతా నాకు మాట ఇవ్వడం జరిగింది. కాబట్టి ఈ కార్యక్రమాన్ని ఇంకా ఇంకా దశ దిశలా వ్యాపింపజేసి ఈ పర్యావరణాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మన అందరిపైన ఉంది, ప్రతి ఒక్కరి బాధ్యత. లేకుంటే ఇది లేకపోతే మన మానవ మానవ మనుగడ లేదు. మనకు ప్రాణవాయువును అందించేటువంటి మొక్కలను సంరక్షించి దాన్ని ఖచ్చితంగా అందరి బాధ్యతగా దీన్ని ఆ, దాన్ని కట్టడి చేసి దాన్ని ఇంప్రూవ్మెంట్ కి అందరూ ప్రతి ఒక్కరు ప్రయత్నించాలని ఈ పత్రికా విలేకరుల ద్వారా తెలియజేస్తూ ముగిస్తున్నాం.